హాయ్ హలో అందరికీ, welcome to my channel. మనం రుచిగా ములక్కాడ మసాలా కర్రీ ఎలా చేయాలో చూద్దామా? అయితే వచ్చేయండి. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కొన్ని ములక్కాడలు వేసుకొని బాగా వేయించాలి. వేయించిన తర్వాత అది రోస్ట్ అంటే ఇప్పుడు మనం పచ్చివాసన పోయేంత వరకు వేయించాలి. వేయించిన తర్వాత బాగా వేయిన తర్వాత ఒక ప్లేట్లోకి అన్నీ తీసి పెట్టుకోవాలి. ప్లేట్లో అన్నీ తీసి పెట్టిన తర్వాత దాంట్లో కొంచెం మళ్ళీ అదే ప్యాన్లో కొంచెం ఒక స్పూన్, అంటే ఆల్రెడీ కొంచెం ఆయిల్ ఉంది కదా, అందుకని ఒక స్పూన్ ఆయిల్ వేసి, ఆల్రెడీ ఒక స్పూన్ ఉంది కాబట్టి ఒకటే స్పూన్ ఆయిల్ వేసి దాంట్లో కొంచెం వేరుశెనగకాయలు అంటే పల్లీలు వేసి బాగా వేగనివ్వాలి. అంటే కొంచెం ఒక పిడికెడు తీసుకొని అందులో వేసుకోవాలి. ప్యాన్లో వేసి బాగా వేయించాలి. కొంచెం బ్రౌన్ కలర్లో అంటే పల్లీలు ఆయిల్లో బాగా వేగాలి. వేగిన తర్వాత దాంట్లో కొంచెం నువ్వులు వేసి అవి కూడా బాగా వేగనీయాలి. వేగిన తర్వాత అంటే మీ దగ్గర బ్లాక్ నువ్వులు ఉంటే బ్లాక్ వేసుకోవచ్చు, వైట్ ఉంటే వైట్ వేసుకోవచ్చు. నా దగ్గర అయితే బ్లాక్ ఉన్నాయి కాబట్టి బ్లాకే వేసుకుంటున్నాను. నువ్వులు పల్లీలు బాగా రోస్ట్ అంటే వేగాలి. నూనెలో ఆయిల్లో బాగా వేగిన తర్వాత దాంట్లో కొంచెం దాల్చిన చెక్క, 4 లవంగాలు కూడా వేసి నూనె బాగా పట్టేలా, అంటే మనకు మసాలా గ్రేవీ చాలా టేస్టీగా రావాలంటే అవి నూనెలో బాగా వేగాలి. వేయించిన తర్వాత మనకు గ్రేవీ చాలా చక్కగా నీట్గా వస్తుంది. మీరు ఎప్పుడైనా ములక్కాడ మసాలా కర్రీ ఇలా ట్రై చేశారా? అయితే ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా బాగా ఇష్టంగా తింటారు అసలు. లవంగాలు అన్నీ వేసుకున్న తర్వాత ఇలా నూనెలో బాగా వేయించాలి. ఇవన్నీ వేగిన తర్వాత దీంట్లో కొంచెం ఎండు కొబ్బరి లేదా పచ్చి కొబ్బరి ఏది ఉంటే అది వేసుకొని అది కూడా ఆయిల్లో కొంచెం వేగనివ్వాలి. ఎండు కొబ్బరి వేసి కూడా ఒక 2-3 మినిట్స్ వేగిన తర్వాత దాంట్లో కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర అంటే కొత్తిమీర లాస్ట్లో కూడా వేసుకోవచ్చు, కానీ ఇలా మధ్యలో వేసుకుంటే ఏమవుతుందంటే కొంచెం గ్రేవీకి టేస్ట్ చాలా బాగా ఉంటుంది. ఇలా పల్లీలు, నువ్వులు, దాల్చిన చెక్క, 4 లవంగాలు, ఎండు కొబ్బరి, మళ్ళీ కొత్తిమీర అన్నీ వేసి బాగా వేయించాలి. వేయించిన తర్వాత దీన్ని ఒక బౌల్లోకి
వేయించిన తర్వాత దీన్ని ఒక బౌల్లోకి తీసుకు పెట్టుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు 2 పెద్ద సైజు టమాటా ముక్కల్ని తీసుకొని దాన్ని కట్ చేసి, అంటే నాలుగు నాలుగు ముక్కలుగా కట్ చేసి ఒక మిక్సీ బౌల్లో వేసి దాన్ని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక బౌల్లో తీసి పెట్టుకోవాలి. ఇంతకుముందు మనం ప్రిపేర్ చేసుకున్న మసాలాలు ఉన్నాయి కదా, అవి కూడా చల్లారిన తర్వాత ఒక మిక్సీలో వేసుకొని ఒక చిన్న సైజు నిమ్మకాయ సైజు, ఒక చిన్న నిమ్మకాయ సైజు చింతపండు తీసుకొని ఆ గ్రేవీకి మనం రెడీ చేసి పెట్టుకున్నాం దాన్ని కదా, దాంట్లో కూడా వేసి అవి మెత్తగా మిక్సీ పట్టుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక స్టవ్ పైన ఆయిల్ పెట్టుకొని దాంట్లో కొంచెం మనకు కర్రీకి సరిపడినంత కారం వేసుకోవాలి. కారం వేసుకొని ఆయిల్లో కారం వేసి ఫస్ట్ వేసుకుంటే కొంచెం ఆయిల్ కలర్ఫుల్గా అనిపిస్తుంది కాబట్టి ఆయిల్లో వేసుకున్న తర్వాత దాంట్లో కొంచెం కరివేపాకు కూడా వేసుకొని
కొంచెం కరివేపాకు వేసుకొని బాగా కలపాలి. కరివేపాకు వేగిన తర్వాత ఇప్పుడు ఆయిల్లో కారం అండ్ కరివేపాకు రెండు వేగిన తర్వాత దాంట్లో కొంచెం ఆవాలు మరియు జీలకర్ర రెండు వేసి బాగా కలపాలి.
రెండు వేసి బాగా కలపాలి. కలిపిన తర్వాత దీనికి ఒక చిన్నది మీడియం సైజ్ ఆనియన్ కూడా కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని
ఆయిల్లో కొంచెం కట్ చేసి పెట్టుకున్న మీడియం సైజ్ ఒకటి ఆనియన్ కూడా ఆయిల్లో వేసుకొని బాగా వేగనివ్వాలి. అంటే ఆనియన్ ముక్కలు కూడా కొంచెం బ్రౌన్ అంటే కొంచెం మెత్తపడేలా మెత్తగా అయ్యేంత వరకు కలుపుతూ ఉండాలి.
ఆనియన్ ముక్కలు కూడా చాలా మెత్తగా అయిన తర్వాత దాంట్లో కొంచెం మనం పసుపు వేసుకోవాలి. ఇంతకుముందు మనం ఓన్లీ కారం, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఆనియన్ వేసాం. పసుపు వేయలేం కదా, అందుకనే పసుపు వేసుకోవాలి. కొంచెం ఒక టీ స్పూన్ పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఆనియన్ ముక్కలు కొంచెం మెత్తపడి ఆయిల్ కొంచెం పైకి వస్తూ ఉంటుంది. పైకి వచ్చిన తర్వాత దాంట్లో కొంచెం 4 మిరియాలు వేసుకోండి. 4 మిరియాలు వేసుకోండి. మిరియాలు కాకపోయినా మిరియాల పౌడర్ అయినా ఒక చిటికెడు వేసుకోవచ్చు. మిరియాల పౌడర్ వేసిన తర్వాత మొత్తం కర్రీని బాగా కలపాలి. కలిపిన తర్వాత చాలా టేస్టీగా ఉంటుంది. కలిపిన తర్వాత ఇప్పుడు ఇంతకుముందు మనం మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా టమాటా గుజ్జు, టమాటా గుజ్జు కూడా వేసి బాగా కలపండి. అంటే టమాటాలో కొంచెం ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు బాగా కలపండి. కలిపిన తర్వాత కొంచెం టమాటా కొంచెం మెత్తబడిన తర్వాత దాంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్
అల్లం వెల్లుల్లి పేస్ట్
మిక్సీ పట్టి పెట్టుకున్న మసాలా
గ్రేవీ కూడా అందులో వేసుకున్న తర్వాత
ఒక
పెట్టుకున్న తర్వాత దాంట్లో ఇవన్నీ ఇలా చక్కగా బాగా కలిపిన తర్వాత ఇప్పుడు ఒక 2-3 మినిట్స్ తర్వాత ఇందులో కొంచెం ధనియాల పౌడర్ అండ్ కొంచెం గరం మసాలా వేసి కూడా బాగా కలపండి. ధనియాల పొడి, గరం మసాలా వేసిన తర్వాత ఒక 2-3 మినిట్స్ తర్వాత ఇది కొంచెం ఫ్రై అంటే కొంచెం ఆయిల్ పైకి వచ్చేంత వరకు వేగనిచ్చి ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం కదా మసాలా, ఆ మసాలా కూడా ఇందులో వేసుకోవాలి. వేసుకొని కలపాలి. కొంచెం మీకు ఒకవేళ గ్రేవీ ఎక్కువ కావాలంటే కొంచెం వాటర్ వేసుకోవచ్చు. లేదు మాకు ఇంతే గ్రేవీ కావాలంటే దానికి ఆ మసాలా ఒకటి వేసుకొని మూత పెట్టేసుకోండి. బాగా కలిపి మూత పెట్టేసిన తర్వాత ఒక 5 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఆ ఫ్రై చేసి పెట్టుకున్నదంతా
ఫ్రై చేసి పెట్టుకున్న ములక్కాడలంతా ఇందులో వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి నీట్గా కలిపిన తర్వాత మూత పెట్టేసేయండి. మూత పెట్టేసిన తర్వాత ఒక 10 మినిట్స్ అలా ఉంచండి. 10 మినిట్స్ అలా ఉంచిన తర్వాత మధ్య మధ్యలో ఒక 2-3 మినిట్స్కు ఒకసారి కలపండి. కలిపిన తర్వాత అవి కొంచెం మరీ మొత్తము అలా కలపకూడదు, సైడ్ నుంచి మెల్లిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ తర్వాత, ఒక 3 మినిట్స్ తర్వాత కలుపుకున్న తర్వాత లాస్ట్ మూత పెట్టేసేయండి. మూత పెట్టేసిన తర్వాత లాస్ట్లో ఒకసారి ఫైనల్గా 10 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే మనకు చక్కగా గ్రేవీగా ఉన్న ములక్కాడ మసాలా కర్రీ రెడీ అయిపోతుంది. ఇలా చక్కగా నీట్గా సైడ్ నుంచి కూడా చాలా బాగా, అసలు ఎంత బాగా ఉంటుందంటే ఇలా ఓపెన్ చేసి చూస్తే ఆయిల్ ఆయిల్ జ్యూసీ జ్యూసీగా గ్రేవీ కూడా, ములక్కాడలు కూడా చూడండి ఎంత బాగా ఎంత చక్కగా ఉడికాయో అసలు. ఇలా చేస్తే పిల్లలు కూడా చాలా బాగా తింటారండి. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇలా ట్రై చేసి చూడండి ఎంత బాగుంటుందో. ఇలా రెడీ అయిన ములక్కాడ మసాలా కర్రీ ఒకసారి టేస్ట్ చేస్తే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. ఇలా రెడీ అయిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకునే మనకి ఇష్టమైన ఎంతో ములక్కాడ మసాలా కర్రీ కూడా చాలా బాగా తినొచ్చు మనం. ములక్కాడ వల్ల మనకి ఎన్ని బెనిఫిట్స్ ఉంటాయో మనకు చాలా బాగా తెలుసు. ఓకే, ఇప్పుడు ములక్కాడ మసాలా కర్రీ ఎంత బాగా రెడీ అయిందో చూడండి. ఎంత గ్రేవీగా ఎంత జ్యూసీ జ్యూసీగా ఉందో. ఒకవేళ మీరు ట్రై చేయండి. ఇది ట్రై చేసిన తర్వాత మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు మీ ఫ్రెండ్స్ ఉంటారు కదా, మీకు మీ ఫ్రెండ్స్ ఎవరైనా ములక్కాడ ఎలా
మీ ఫ్రెండ్స్ కూడా ఎలా చేయాలంటే ఈ వీడియోని షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. అప్పుడు తెలిసిపోద్ది ములక్కాడ మసాలా కర్రీ ఎలా చేయాలనేది. ఓకేనా? దీని వీడియో కనుక మీకు నచ్చినైతే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.